ఫ్రెండ్స్, ఇక్కడ టెంపరీ వచ్చాను. యాక్చువల్గా తిరుపతికి వచ్చినాను. సార్ వాళ్ళు తీసుకొచ్చినారు, వచ్చి వదిలేసినారు సార్. ఇక్కడ నాకు పైసలు ఒక్క రూపాయి కూడా లేదు. రాత్రి కూడా అసలు తాళం తాళం అని చెప్పేసి పెద్ద గొడవ చేస్తారు మేడం. ఒక్క రూపాయి కూడా ఏం చేసుకుంటే చేసుకొని ఇష్టం వచ్చినట్టు చెప్పుకోని ఉన్నది. ఇక తిరుపతిలో ఉన్నాను. ఇగో ఇక్కడ నుంచి ఇప్పుడు వేరే ఫ్రెండ్ అడిగితే డబ్బులు వేసినాడు. ఇగో హోటల్, ఇగో ఇక్కడ హోటల్, అందులో హోటల్లో ఉన్నారు మేడం వాళ్ళు. ఇగో ఇక్కడ కార్ పార్కింగ్ అనమాట. ఇగో ఇక్కడ వదిలేసింది మేడం. పాలసీలు ఒక్క రూపాయి కూడా లేదు. ఏం చేసుకుంటే చేసుకోపో, ఓన్లీ ఇప్పుడు చెప్పుకోపో అంటుంది. ఆమె టీటీడీ పెద్ద మనిషి అంట. ఇక ఆమె రూపాయి కూడా ఇవ్వలేదు సార్. ఏం చేస్తాం సార్, డ్రైవర్లు అంటే ఇట్లున్నా చూడండి సార్. అది పరిస్థితి. నా ఖాళీ బ్యాగ్, బట్టల బ్యాగ్ అనమాట. ఈ బట్టల బ్యాగ్ పెట్టుకొని కొద్దిగా మార్చుకుంటానండి, కొద్ది తాళం ఇస్తే కొద్దిగా బాగుంటుందని అడిగితే ఆమె నేను తాళం వేయను, ఎందుకు నీకు తాళంతో నేను పని అనేసి గొడవ పెట్టుకుని ఇగో ఇట్లా రోడ్డు మీద ఇక్కడ వదిలేసింది. ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు సార్. ఇగో ఇంక వెళ్తున్నాం sir. Thank you. T T D chairman office. ఇదిగోండి, ఇది హోటల్. ఈ హోటల్లో దిగారు మేడం వాళ్ళు. అసలు ఒక్క రూపాయి కూడా ఇయ్యను. స్క్రూ చేసుకో, ఎవరు చెప్పుకో చెప్పుకో. ఈ హోటల్లో దిగారు మేడం వాళ్ళు. సుధాకృష్ణ నిలయం ఆ హోటల్ అండి.